46వ డివిజన్ చిన్నబజారులో ఎన్టీఆర్ సుజల సురక్ష వాటర్ ప్లాంట్ ను ప్రారంభించిన మంత్రి నారాయణ. జలప్రదాతకు ఘన స్వాగతం పలికిన స్థానికులు. గత ప్రభుత్వం మంచినీటి పథకాలను నిర్వీర్యం చేసింది. కార్పొరేషన్ పరిధిలో రోజుకి 6 లక్షల లీటర్ల మినరల్ వాటర్ సరఫరా చేసేందుకు ఎన్టీఆర్ సుజల సురక్ష పథకాన్ని 2014లో ప్రారంభించాము. 2.5 కోటితో పనులు కూడా చేశాము. మాపై కోపంతో ఆ పథకాన్ని గత పాలకులు అటకెక్కించారు. తిరిగి వాటర్ ప్లాంట్ల పనులు ప్రారంభించాము. 4.5 కోటి సిఎస్ఆర్ ఫండ్స్ ఇచ్చేందుకు అదానీ గ్రూప్ ముందుకొచ్చింది. సగం నిధులు కూడా ఇచ్చేశారు. 3 మదర్ ప్లాంట్ల పరిధిలో 60 మినీ ప్లాంట్స్ ప్రారంభించాము. 30 వాటర్ ప్లాంట్లను ఇప్పటికే పూర్తి చేశాము. 2 నెలల్లో మరో 30 ప్లాంట్లు పూర్తి చేస్తాము. 2 రూపాయలకే 20 లీటర్ల మంచినీటిని అందిస్తాము. సిటీలో రోజుకి 3 లక్షల లీటర్ల మినరల్ వాటర్ సరఫరా చేయటమే లక్ష్యం. ప్రతి ఇంటికి మంచినీటి కుళాయి కనెక్షన్ ఇస్తాము.
ఒకప్పుడు అందరం కలిసి ఉన్నాం. సరే, విడిపోవాలనుకున్నారు, విడిపోయారు. అయితే గౌరవ ముఖ్యమంత్రి గారు ఒకటే అంటారు, ఎక్కడ తెలుగు వాళ్ళు ఉన్నా అందరూ కలిసిమెలిసి ఉండాలి, అన్నదమ్ముల్లాగా ఉండాలి. ఏ సమస్య వచ్చినా డిస్కస్ చేసుకుంటాం, కానీ ఇష్టం వచ్చినట్టు స్టేట్మెంట్ ఇచ్చి కొట్లాట్లు వద్దు, కొట్లాట్ల వల్ల జరిగేది ఏమీ రాదు, ప్రజలకు నష్టం వస్తుంది అని ఒకటికి పదే పది పది సార్లు అటు క్యాబినెట్లో చెప్తున్నారు, శాసనసభ్యులు చెప్తున్నారు, వారు కూడా స్టేట్మెంట్ ఇస్తున్నారు ఒక సదుద్దేశంతో. దాన్ని వైసీపీ నాయకులు రెండు పక్కల గొడవ పెట్టి వాళ్ళకి మనకు గొడవ పెట్టి చూడటానికి ప్రయత్నిస్తున్నారు.